దువ్వూరి సుబ్బమ్మ గారు
అమర హే, అమర హే, అమర హే, అమర హే.
దువ్వూరి సుబ్బమ్మ గారు, దువ్వూరి సుబ్బమ్మ గారు, దువ్వూరి సుబ్బమ్మ గారు.
రోజు దేశ బాంధవిగా పేరొందిన దువ్వూరు సుబ్బమ్మ గారు వర్ధంతి, అంటే జయంతి మనకి తెలియదు, అందుకని వర్ధంతిలే చేస్తున్నాం. ఇప్పుడు కూడా మే థర్టీ ఫస్ట్ ని ఆవిడికి సంబంధించిన వర్ధంతి కార్యక్రమం వస్తుంది.
ఈరోజు దువ్వూరు సుబ్బమ్మ గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మన పన్నెండు విగ్రహాల్లో జయంతులు వర్ధంతులు రెండూ జరుపుతాం. వీటికి మాత్రం ఓన్లీ వర్ధంతే జరుపుకున్నాం. ఈ సందర్భంగా మన విశ్వేశ్వరరెడ్డి గారిని అభినందిస్తున్నాం ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు. అలాగే లోదర్ గారిని కూడా మనస్ఫూర్తిగా రెండు మనసు ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు దువ్వూరి సుబ్బమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన మాదిరాజు శ్రీనివాస్ గారు, దేశిరెడ్డి బలరామ నాయుడు గారు, అలాగే గౌరవాసులు సత్యనారాయణ గారు, మార్టిన్ లూథర్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఆవిడ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే లేడీస్ ఎవరు కూడా బయటికి వచ్చి తిరగలేని రోజుల్లో మరి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయటం అంటే చిన్న విషయం కాదు. ఆమె మరి బ్రిటిష్ వాళ్ళు ఎదురు వ్యతిరేకంగా ప్రతి మీటింగ్లోనూ కూడా చాలా అనర్గళంగా ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆకట్టుకుని మరి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేక ఉద్యమంలో ఉత్తేజవంతులు చేయడం జరిగింది. ఈ మహానుభావురాల యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మరి దువ్వూరి సుబ్బమ్మ గారు ఏఐసిసి సభ్యురాలుగా ఉన్నారంటే మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. వీళ్ళ మార్టిన్ గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఈవిడ యొక్క వర్ధంతి కార్యక్రమంలో మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేయాలని, దానికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు దువ్వూరి సుబ్బమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మాచిరాజు గారు, బలరాం నాయుడు గారు, శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియపరచుకున్నాం. మరి ఆవిడ దువ్వూరి సుబ్బమ్మ గారు బాల్య వితంతువుగా చిన్నతనంలోనే అనేక కష్టాలు పడుతూ స్వాతంత్ర సంగ్రామంలో మహాత్మా గాంధీ గారి చేత ఆకర్షింపబడి మరి బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడిన వీరవనిత వీర వనిత మరి దువ్వూరి సుబ్బమ్మ గారు. వారు మరి కాంగ్రెస్ పార్టీలో వారి కీలకమైనటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మెంబర్గా ఆవిడని ఆ రోజుల్లో నియమించడం, మరి కాంగ్రెస్ పార్టీ వారికి ఈ రోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి
ఈ దువ్వూరి సుబ్బమ్మ గారికి దేశ బాంధవి అనే పేరు కూడా ఉంది. అంటే ఆ రోజుల్లో అటువంటి బిరుదులు రావడం అంటేనే చాలా కష్టమైన పని. అటువంటి సుబ్బమ్మ గారికి ఈ రోజు మనం అందరం నివాళులు అర్పించడం కూడా చాలా ఆనందదాయకం. మా చేసే టైం వస్తుంది.
బాగా వేసే టైం వస్తుంది.
ఫోటో కూడా.
ఎలా వచ్చింది మీరు?
ఇలాగన్నా.
ఎంత వెడల్పుకుంటే అంత మంచిది.
ఓకే.
రైట్.